ఇద్దం లేరా బడేం ఒకట్ల. రాజకుమార్ అంటుందండి, బొడ్డమ్మకి రాత్రి నుంచి శ్వాస చూడన్నాను, రాత్రి నుంచి జ్వరం, సిరప్ పోస్తూ ఉన్నాము, తగ్గింది, కొంచెం నీరసంగా ఉందిలే. ఉదయం ఇడ్లీ తింది. ఇప్పుడు కారు మంచి వెళ్తున్నాము. ఎందుకంటే మనకి యూట్యూబ్ శాలరీ మనీ అయితే డబ్బులు పడ్డాయి, డిపాజిట్ అయినాయన్నమాట. ఎంతైనా ఏందో తర్వాత చెప్తాను. అయితే ఆ డబ్బులతో ఈరోజు కొన్ని పనులు చేయబోతున్నాను అనమాట. ఏంటంటే ఒకటేమో పండగ సెలబ్రేషను, క్రిస్మస్ రాబోతుంది కదా, ఆ షాపింగ్ ఒకటి. తర్వాత వచ్చేసి ఏమో రెండవది రాజకుమారి ఇంట్లో కావాల్సిన వంట సామాన్లు చాలా వరకు లేవండి. చేసిన పాత్రల మీద చేస్తూ ఉంటున్నావు రాజు అని చెప్పేసి చాలామంది కొంచెం అది ఇది అంటా ఉంటున్నారు. ఎవరు అంటున్నారు అదేని కాదులేండి, మన దాకా కొంచెం నా అమౌంట్ ఉన్నాయి, నా అమౌంట్ ఏమో సుకన్య స్కీమ్స్కి, అలా నా ఇన్సూరెన్స్కి, అలానే ఇంట్లో ఫ్యామిలీని లీడ్ చేసుకోవడానికి, వీటన్నిటి సరిపోతున్నాయి. ఇంకా యూట్యూబ్ డబ్బులు అంటే మనీ అంటారా, అవి సేవింగ్స్కి ఉపయోగపడుతున్నాయి అన్నమాట. ఇంకా అలాగా తర్వాత రాజకుమారికి ఇంట్లో సామాన్లను కుక్కర్ ఒకటి, తర్వాత వచ్చేసేమో కరెంటు కుక్కరు, ఇవన్నీ తీసుకోవాలి మెల్లమెల్లగా. మొత్తం ఒకసారి తీసుకోకపోయినా ముందు కుక్కర్ తీసుకొని తర్వాత నెక్స్ట్ వారం ఏమో కరెంట్ కుక్కర్ తీసుకొని, మూడో వారం ఏమో సామాన్లు తీసుకుంటాం నెమ్మదిగా. ఒకసారి అన్ని ఇన్వెస్ట్ చేసుకొని వాడు పెట్టే ఖర్చు వేరే వాటికి అవసరాలు అంతకంటే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఏంటంటే మేము పోయిన సంవత్సరం ఒక ఆయన దగ్గర 30,000 ఇంట్రెస్ట్ తీసుకున్నాము, 2 రూపాయల వడ్డీ కాడికి. అవి వచ్చేసేమో అవి మ్యారేజ్ సంబంధించిందేలే, అయితే అవి వేరే వాళ్ళకి ఇవ్వాలని మా పేరు మీద తీసుకున్నాం అన్నమాట. అవి మేమే కట్టాలి కదా. అయితే ఇంక అవి 30,000 అయితే వాళ్ళు ఇచ్చేసారు. ఆ 30,000 ఆ రోజు కట్టాను. ఇంట్రెస్ట్ ఆ రోజు చూస్తే సంవత్సరానికి ఒక రఫ్గా ఒక 7,000 అయినమాట. ఆ 7,000 వడ్డీ తర్వాత కడతామని చెప్పేసి పోయిన సంవత్సరం అన్న మాటలు అవి. ఇంతవరకు ఆ 7,000 ఇచ్చింది లేదు వడ్డీ, అసలు ఇచ్చేసాము 30,000, వడ్డీ ఇవ్వలేదు అన్నమాట ఇంట్రెస్ట్. ఇంకా అవి అలానే ఉండే. ఆ 7,000 మళ్ళీ ఇప్పుడు వాటికి కూడా ఇంట్రెస్ట్ కట్టి మళ్ళీ లెక్క చేసి ఇవ్వమని అంటారేమో అన్న ఆలోచన వస్తుందన్నమాట. మేము 30,000 డబ్బులు తీసుకున్న వాళ్ళ దగ్గర అంటే కట్టేసాం కదా, మనకి 7,000 కూడా ఇన్నాళ్ళు లేట్ అయింది కదా, మీరు అవి కూడా కట్టాల్సిందే తప్పదు అంటే మాత్రం మనం ఏం చేయాలా అని అర్థం కావట్లేదు. ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరం పైన వస్తుంది. రోజు గడిచే కొద్దీ రూపాయి రూపాయికి పిల్ల తల్లి అయిద్దన్నమాట. అందుకని చెప్పేసి ఇలా కాకుండా ఈరోజు కొంత గొప్ప మన శాలరీ పడ్డాయి కాబట్టి వాటిలో ఇవన్నీ కాకుండా ఇప్పుడు చెప్పిన ఇవన్నీ కాకుండా ముందు వాటి కట్టేసి మిగతా ఉన్న వాటితో కొన్ని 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 సామాన్లు తీసుకుందాము. ఫస్ట్ అయితే ఇంకా బ్యాంక్ కాడికి వెళ్ళి డబ్బులు అయితే విత్డ్రా చేసుకొని వచ్చేద్దాం. మరి త్వరగా వెళ్తున్నాము. సుహాసిని ఏమో జ్వరం వచ్చింది కదా, వస్తూ వస్తూ కారు మంచి నుంచి బ్రెడ్ అలానే ఆమెకి పాలు ఏం తీసుకొస్తాను. తర్వాత వచ్చేసి మిషన్ రీసెంట్గా కొన్నాను, మా తమ్ముడు కొన్నా చూసారా గిన్నెలు కోసేది, అలాంటిది కూడా కొన్నాను. అదేమో మొన్న ఒక 5 ఎకరాలు కోసాము, ఇంకొక 6 ఎకరం ఆగిందని చెప్పేసి దగ్గర దగ్గరగా 2500 మనీ డబ్బులు ఆపాడమాట, కొంచెం కొయ్యలేదని.
ఏడు పడిపోతారు.
అందుకని చెప్పేసి ఈ మిషన్ ఆర్డర్ చేసుకొని వచ్చిన కాంచి త్వరగా వెళ్ళి కొయ్యాలన్నమాట. సరే త్వరగా బయలుదేరుదాం మరి. ఆ మనీ కూడా ఎమ్మటిని విత్డ్రా చేసి ఎంత వచ్చినాయో డబ్బులు మీకు చెప్పి తర్వాత ఇంక సాయంత్రం వెళ్ళి ఇచ్చొద్దామండి. మరి ఏమంటారో ఏందో తెలుసుకుందాం మనం కూడా. ఆ 7000 ఇస్తే మరి ఏంద్రా అబ్బాయి నాలైంది కదా, మరి ఆ 7000 కూడా వడ్డీ కట్టు అని అంటారు. మంచితనంగా సర్లేయా వడ్డీ డబ్బులు ఇచ్చాగా పోయా అని మంచితనంగా అంటారు, చూద్దాం మరి. సరే మరి బయలుదేరదాం మరి. అయ్యగారు బయలుదేరదామా? టోపీ అది
ఏంటది అందుకు టోపీ
అండర్ గ్రౌండ్ ఉంది కదా అందుకని, నీకు అండర్ గ్రౌండ్ ఏనాయా? ఓకే బయలుదేరదామండి. క్రిస్మస్ రాబోతుంది కాబట్టి అన్నీ ఇప్పుడే ఒకటి తర్వాత ఒకటి కొనుక్కుంటే మంచిది. క్రిస్మస్ సెలబ్రేషన్ అప్పుడు పండుగ రోజే కొనుక్కుంటే రూపాయికి 2 రూపాయలు అవుతాయి. అందుకని చెప్పేసి ముందుగానే అన్నీ చేసుకుందాం. ముందైతే డబ్బులు తీసుకొచ్చుకుందాం పదండి. రాజీ వస్తున్నావా? త్వరరా, మళ్ళీ నేను చేనుకి వెళ్ళాలి, టైం సరిపోయినట్టుంది. తీసుకున్నా ఒక డబ్బా. మనకిప్పుడు మనం మిషన్ కొన్నాం కదా గిట్లు కోసేది, ఒక 2 లీటర్లు తెచ్చుకుంటే పెట్రోలు బైక్కి దానికి రెండింటికి సరిపోద్ది మనకి.
సరే
అందుకని డబ్బులు తీసుకుని వస్తూ వస్తూ అటు నుంచి తీసుకుని రావచ్చు పెట్రోల్ బంక్ కాడ.
సరే పట్టుకో. ఏంది నాకెత్తను?
నీకు మరి ఎక్కువ జాగ్రత్తగా, ఎక్కువ టైర్ పగిలిద్ది.
పోయేటప్పుడు గోలు కాదు, పోయేటప్పుడు అభిషేకం మాటలు మాట్లాడొచ్చా?
సరే
టైర్ పగిలి దయ పగిలి అని ఎంత ఆస్పత్రి ఉన్నది.
నిదానికి ఎక్కువ ఏముంది, టైర్ పగిలిద్దంటే టైర్ అరిగిందని.
అనకూడదు
సరే అనను,
అనకూడదు.
సరే ఎక్కు ఎక్కు మీ అన్నయ్యలేగా ఎక్కు. టైర్ పగిలినట్టుంది నాకు తెలుసులే, పట్టుకో.
బాగా కొట్టే నేను ఫీల్ అయ్యావా? తర్వాత తిట్టవుగా.
ఎందుకు ఫీల్ అయ్యేది?
ఇద్దరు కన్నా సురుగు తగిలింది గట్టిగా.
సరేలే చేసేదేముంది,
తర్వాత తిట్టవుగా.
దేనికి తిట్టేది. బయలుదేరుతాం పదండి. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉందండి. చుట్టూరా వరి, పచ్చని పొలాలు. ఇదేమో కోతకొచ్చింది, ఏమో రెండో పొలం వేసి కలుపు తీసేసారన్నమాట. ఒక 2-3 నెలలు ఇవి కూడా పంటకు వచ్చేస్తాయి.
ఫేస్ అంతా నాదే, ఫేస్ అంతా నాదే.
అంటే ఈ రౌండ్ అంతా నాదే.
ప్లేసా రాజకుమారి బరోడ్ కాసింది కదండి, అందుకని చెప్పేసి ఈ ప్లేస్ మొత్తం నాదే చెబుతా ఉందన్నమాట. వచ్చారా మీరు? ఏ బయట ఉండలేకపోయారా? చెప్పండి.
పోయాం డబ్బులు ఇడి.
తీసుకో, బయటకు వెళ్దాం. రజీ, ఏటీఎంలో డబ్బులే తీసుకున్నాను కానీ మొత్తం తీయలేదు, మనకి ఇప్పుడు అవసరం పడ్డాయి తీసుకున్నాను. ఓకేనా? చూపి తమ్మునేను కూడా ఒకసారి.
ఎప్పుడన్నా డబ్బులు పట్టుకుంటే కదా,
అంతే కదా,
ఫోన్పేలో వచ్చిన కాడ నుంచి అన్నిటికీ ఫోన్పే కొడుతుంటే రూపాయి కూడా ఇవ్వను చేతికి.
ఇక నుంచి క్యాష్ వాడానండి చాలా వరకు. ఫోన్పే వాడావంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ రావడం నువ్వు తొందర కానీ బ్యాంక్ టైం అయిపోయింది, నేను పనులు నాకు ఏంది వాయ్యో ఎడల్పు చేయలేవా?
అసలు డబ్బు ఎంత వాడేదో కూడా తెలియదండి.
ఇంకా చెయ్యి. ఎందుకంటే అండి ఇంత సంతోషం, నెల జీతం శాలరీ పడితే ఎంత సంతోషమో జాబ్ చేసే వాళ్ళకైనా తెలుసు మాట కష్టం. కానీ తొందర కానీ రాజీ.
ఇక దా మన ఇద్దరికి నెల కష్టాలు చేద్దాం.
విడిగోండి తమ్ముడు,
ఇక
మా తమ్ముడు అండి, మా బాబాయ్ కొడుకు. సరే
పానుకుంటా ఇంటికి పైకెత్తాలే.
సరేనండి, త్వరగా బ్యాంకులోకి వెళ్ళి మా భార్య ఇది ఆ అమ్మాయిని మీద మార్పించుకుంటే సరిపోయింది, పైగుండి పెట్టుకోలేదు. బయలుదేరదాం మరి. రా, పెట్రోలు అటు వేరే రూటు.
పెట్రోల్ పడుచుకోవాలంటే
సరేనండి, అమౌంట్ తీసేసుకున్నాము. ఇంకా బయలుదేరుతూ రోడ్డు మధ్యలో పెట్రోల్ పోపించుకొని అమౌంట్ ఎంత వచ్చినాయో చెబుతా.
పాయా
ఎక్కు.
ఎవరు నువ్వు?
అన్న హాయ్ అన్న, ఎక్కడి నుంచి? ఓ మొహమాట మా ఫ్రెండ్. దీన్ని కూడా పెట్రోల్ బండి కూడా కొట్టించుకొని ఇంకా బయలుదేరదాం త్వరగా పొలం పనికి.
ఏం చేస్తున్నావు మావా? ఏం సంగతి?
నీకు చెప్పేంత వాళ్ళు చెప్పు. నీకు చెప్పేవాళ్ళు ఈ మూడు వాళ్ళు ఎవరు ఉండరు సొసైటీ.
నేను చెప్పాను, నేను పెద్ద అవుతాడు
పెట్టు మూత పెట్టు.
మీరు పెద్దలయ్యా నాయన.
మావా.
ఏది చూపి ఏంది?
ఏముంది దీనికి ఒక 200 కొట్టు. ఎక్కడికి?
కుర్ర మా ఆర్కే ఆర్కే నిద్రపోతుండ.
దానికి ఎంతకే 200?
పండుకోండి, నాకు ఫోన్ చేసింది ఇప్పుడు. సేపు లోపల అమ్మాలి. ఫ్రెండ్స్ ఇట్రామ్మా, ఎప్పుడు ఎక్కుతావా?
ఇంటికి వచ్చేసాము. రాజీ ఇప్పుడు టైం లేదు కానీ నేను త్వరగా మళ్ళీ పొద్దుపోకిద్ది. ఇప్పుడు టైం 11:04 అవుతుంది. 2 గంటలన్నా నేను పోయి కటింగ్ మిషన్ కోత మిషన్తో గట్టి మొత్తం చెక్కేస్తా. కానీ వచ్చింది కానీ శాలరీ ఎంత పడింది అనేది తర్వాత చూద్దాం.
సరే బావా.
నేను త్వరగా పనికి వెళ్తాం, మళ్ళీ పొద్దుపోతుంది.
సరే బావా,
ఆ లోపల ఇంట్లో పనులు మొత్తం చేసుకోమరు. నువ్వు మిషన్ బయట మిషన్ లోన్ తీస్తాను.
చేసుకుంటా.
ఇదిగోండి మిషన్ ఏడే ఉంది, త్వరగా బిగించుకొని వెళ్దాం. దానికి సంబంధించింది ఇదే.
బావా అన్ని పెట్టేస్తున్నట్టే జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళు మరి.
మరి ఇంట్లో పని మొత్తం చేసుకున్నారా?
సరే సరే.
సాయంత్రం వచ్చిన మాట్లాడుకోవచ్చు. చేను దగ్గరికి అది వచ్చేసాను. అది గొల్లగా చెట్టు కనపడుతుంది చూసారా, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కొర కోసుకొని మిగతా ఎంత కోసేయాలన్నమాట. రేపు ఉదయాన్నే ఈ పని చేస్తాను. పైకి పోయి ముందు ఆ కొర ఇవ్వండి మిషన్ అన్న పెట్రోల్ అని తీసుకుని బయలుదేరదాం. బాగా ముందు పొద్దుపోతుంది వీడియో తర్వాత. ఓకేనండి, మిషన్ అయితే ఆపేసాను. ఇంకా పొద్దుపోతూ ఉంది. ఇంకా ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని అదిగోండి ఎల్ షేప్ మా నుంచి మొత్తం ఎల్ షేప్ కొట్టేసాను అనమాట. ఇది గంట పని, మన గంట పని అయినా సేవ్ అయినట్టేగా. ఇంకా మిగతాది కలుపు మందు కొట్టాడంట. 2-3 రోజులు ఆగి రాయా, ఎండిపోతే ఇంకా నీకు సింపుల్గా ఉంటుంది కొట్టడానికి, అంటే గెట్లు కోయడానికి బాగుంటుంది సింపుల్గా. కలుపు మందు కొట్టే కదా ఏర్లు చనిపోతాయి, సింపుల్గా ఉంటుంది అని చెప్పి చెబుతున్నాడు. 2 రోజులు ఆగి రావచ్చు. ఇంకా ఈరోజు సంబంధించిన అమౌంట్ తీసుకుంటే అదిగోండి ఆ తాడి చెట్టుని చూసారా, ఆ తాడి చెట్టు పైన ఆ కొంచెం మొదలు పెట్టుకుని మొన్న నేను ఒక్కరిని మొత్తం ఈ బార్ అంతా కొట్టేశాను. మనం మీకు పాత వీడియోలో కూడా చూసినట్టయితే మీకు అర్థమయ్యిద్ది. అది మాట మ్యాటర్. ఇంకా ఏడే పొద్దుపోతుందండి. మన శాలరీ ఎంత పడింది ఏంది కథ ఎంత మాట్లాడుకుందాము. కొత్త మిషన్ కదా, కొంచెం షేకు వస్తుందన్నమాట. అయినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కళ్ళజోడు లేకపోతే మాత్రం కళ్ళు పోయినట్టే అంత ఉంటుంది ఈ మిషన్తో కూడా. ఏ పనైనా రిస్క్ లేకుండా ఏది ఉండదు, కానీ జాగ్రత్త చేసుకోవాలి. అది మ్యాటర్. మన బ్యాంక్ కాడికి వెళ్ళి ఇంకా డబ్బులు అయితే విత్డ్రా చేశానండి ఒక 10,000. తర్వాత ఇంకా రాకపోకల్లో పెట్రోల్ అవన్నీ తీసుకుని రాజకుమార్ అక్కడ వదిలిపెట్టి ఇక్కడ రావడం, ఇవన్నీ చెక్ చేయడం మొత్తం అయిపోయింది కదా, మీరు చూశారు కదా. తర్వాత వచ్చేసి మనకి టోటల్గా యూట్యూబ్ శాలరీ ఈ మంత్ ఎంత వచ్చిందని చెప్పేసి మీ అందరికీ డౌట్ ఉండొచ్చు. ప్రతిసారి యూట్యూబ్ శాలరీ రాజకుమారి ఛానల్లో చదువుతున్నాను తప్ప మరి నా ఛానల్లో ఎంత వచ్చిందని ఇంతవరకు మీకు చెప్పింది లేదు. ఒక 3 మంత్స్ నుంచి రాజకుమారిది అయితే మంత్లీ మంత్లీ అయితే శాలరీ ఎంత పడుతుంది, అది ఏం చేస్తున్నావు, ఇవన్నీ ప్రతిదీ మీకు చెబుతాను ఉన్నాను.
ఈ మంత్ శాలరీ అయితే నేను చదువుతాను అనమాట. అంటే ఈ మంత్ కాదు, పోయిన మంత్ది ఈ మంత్లో మనకి డబ్బులు ఇస్తారన్నమాట. అలాగా ఒక నెల ముందే ఆ డబ్బులు మొత్తం వాళ్ళ దగ్గర ఉంటాయి, అవన్నీ లెక్కేసుకొని చేసుకొని మనకి నెలాఖరికల్లా కొట్టేస్తారు. ఈ మంత్ డబ్బులేమో వచ్చే నెలలో మనకి డిసెంబర్లో మనకైతే పే చేస్తారన్నమాట. ఈ మంత్ అసలు ఆ పని మీద ఈ పని మీద పొలాల పని మీద ఇలాగ గినాలు కోయడానికి అని చెప్పేసి, తర్వాత పొరుగురు పోయి పనికి పోవడం ఇలాగా ఉండడం వల్ల వ్లాగ్స్ అనేది కొంచెం ట్రెండింగ్ అవ్వలేదు. అలానే మేము కూడా సరిగ్గా వ్లాగ్స్ పనిలో ఉండి తీయలేకపోయామన్నమాట. ఈ మంత్ శాలరీ కొంచెం ఈ పోయిన నెల కంటే ఈ నెల కొంచెం చాలా తగ్గుతాయి. నాకేం బాధ అంటే మామూలు నెలలోనే బాగా డబ్బులు మనకు సరిపడా వచ్చాయి. అలాంటిది పండగ రోజు రాబోతుంది, క్రిస్మస్ రాబోతుంది, న్యూ ఇయర్ రాబోతుంది, ఇన్ని పండుగలు రాబోతున్నప్పుడు చేతిలో డబ్బులు లేవేం దేవుడా అని అదొక బాధ. ఈ నెల అంటే సరిగ్గా వ్లాగ్స్ ట్రెండింగ్ అవ్వక, సరిగ్గా వ్యూస్ లేక, ఏదైనప్పటికీ కష్టం ఉండిద్ది, నష్టం ఉండిద్ది, లాభ నష్టాలు అన్నీ ఉంటాయి కాబట్టి వాటన్నిటి సర్దుకొని పోవాలి. మన దగ్గర క్యాంపింగ్ వీడియోస్ కూడా సగం కారణం తీయడం దేనికంటే, క్యాంపింగ్స్ వీడియోస్ నేను పెట్టానంటే ఈ 30 నిమిషాలు పెట్టానంటే 10 నిమిషాల వరకు స్కిప్ చేయకుండా బాణం పైకి ఉంటుంది. అంటే మనకి వ్యూస్ని బట్టి కాదండి, ఎక్కువ చూసిన దాన్ని బట్టి వాచ్ టైం ఎక్కువ వస్తే మనకి వ్యూస్ రావాలి. అలానే వాచ్ టైం కూడా ఎక్కువ వస్తే మనకి రెవెన్యూ కూడా ఎక్కువ పెరిగిద్ది వాచ్ టైం వల్ల. దాని కారణంగా మన క్యాంపింగ్ వీడియోస్ ఇవన్నీ ఇంకా నైట్ అయినప్పటికీ కొంచెం పండగ దగ్గర రాబోతుంది కదా, కొంచెం వెళ్దాంలే, ఎంటర్టైన్మెంట్ ఉండిద్దిలే, సరదాగా ఉండిద్దిలే అని చెప్పేసి మీకు వ్లాగ్స్ క్యాంపింగ్ వీడియోస్ అయితే దగ్గర దగ్గరగా 5, 6, 7 దాకా పోస్ట్ చేశాను. తర్వాత ఇంక లాస్ట్ వీడియో పోస్ట్ చేస్తుంటే అన్న మన సబ్స్క్రైబర్స్ అసలు క్యాంపింగ్ ట్రావెలింగ్ కేటగిరీ సంబంధించింది కాదు ఇది, మామూలుగా పీపుల్ బ్లాగ్స్ సంబంధించిన ఛానల్ కదా మనది. ఇంకా మళ్ళీ క్యాంపింగ్ వీడియోస్ పెడితే మన వాళ్ళు చాలా వరకు 99-90% బోరింగ్ ఉంటున్నాయి అన్న, మామూలుగా డైలీ రొటీన్ బ్లాగ్స్ తీసుకోండి, వద్దులే అన్న, ఎందుకులే ఆపేయండి, పిల్లలు ఉన్నారు, రిస్క్, ఇవన్నీ ఇబ్బంది పడవద్దు, మీరు ఇంటికాడ ఉండి చక్కగా వీడియోస్ తీసుకోండి, డైలీ రొటీన్ బ్లాగ్సే బాగుంటున్నాయి, అంత రిస్క్ పడి తీయాల్సిన అవసరం లేదు క్యాంపింగ్స్ అని చెప్పేసి చెప్పగానే సరేలే మరి ఎందుకులే, మనకు కూడా పొద్దుగూకులు 6 గంటల కానీ సాయంత్రం 6 గంటల పని చేస్తున్నాము, ఒళ్ళు నలిగేటట్టుగా రెక్కలు పోయేట్టుగా, మళ్ళీ 6 గంటల కాంచి పోవాలనుకుంటూ మళ్ళీ నేను పోయేది పొద్దుగూతుంది. మీకు ఇలాగ అంటే ఇలా వెళ్తుంటే మీకు చూపించలేకపోతున్నాను, చీకట్లో వెళ్తున్నాను, ఇంత రిస్క్ పడ్డం అవసరమా అని చెప్పేసి నాకు అనిపించింది. అందుకని చెప్పేసి క్యాంపింగ్స్ కొంచెం అంటే పూర్తిగా ఆపేయలేదు, ఎప్పుడో కూడా సరదాగా వెళ్తాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి వెళ్తలేదు అన్నమాట క్యాంపింగ్స్కి. ఇంకెలాగా ఆ క్యాంపింగ్స్ అని చెప్పేసి ఆ వ్లాగ్స్ అని చెప్పేసి 24 గంటలు ఏదో ఒకటి కష్టపడుతూ చేసుకుంటూ వచ్చే నెల పండక్కి రెవెన్యూ కొంత గొప్ప ఈ వచ్చే ఈ మంత్ కంటే కొంచెం ఒక రూపాయి ఎక్కువ వస్తే పిల్లల బట్టలకైనా మాకైనా ఇంట్లో సరుకులు వాటన్నిటికైనా పిండి వంటలకైనా ప్రతిదీ ఉపయోగపడుతుంది అన్న రీతిన అన్నిట్లో పని చేస్తా కూడా క్యాంపింగ్స్ తీసుకుంటున్నాను అనమాట. సరేనండి, ఈ విషయం మొత్తం ఇంకా మీకు సోదిలాగా ఉండొచ్చు, అయినా నేను చెబుతా కానీ మీకు కొంచెం అర్థం అవ్వాలి కదా. ఇంత ఇంత కష్టపడుతున్నామంటే, ఇంత చేస్తున్నామంటే మీకు తెలియాలి కాబట్టి మా ఫ్యామిలీ కోసమే అది ఎలాగా సరే అవుతున్నాం అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి చెప్పానమాట. మీకేం బోరింగ్ అనిపిస్తే సారీ అండి. తర్వాత వచ్చేసి ఇంకా మనకి యూట్యూబ్ శాలరీ ఇంకా పోయిన మంత్ ఈ మంత్లో మనకి పోయిన నెలలో ఈ నెలలో డబ్బులు పడ్డాయి. మనకి మంత్ శాలరీ వచ్చేసి మొత్తం 30, 32, 33K ఆ మధ్యలో పడ్డాయండి మనకి శాలరీ. అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఈ శాలరీతో నా 90 ఒక 70% సేవింగ్ చేస్తాను, 30% ఏమో ఇంట్లో దినసరి సరుకులని, ఇంట్లో ఖర్చులు అని చెప్పేసి, పిల్లలకి జలుబులని, చీములని, వాళ్ళకి జ్వరాలని, వాళ్ళకి మంచి ఎబరని అది ఇదని ఒక 30% అటు వెళ్తాయి, 70% సేవింగ్కి వెళ్తాయి. అలా చేసుకుంటున్నాను అనమాట. నా పని అంటారా, నేను చేసే పనికి కూడా కొంత గొప్ప స్కీమ్స్ కానీ వాటికి ఇన్సూరెన్స్ కానీ వాటి అన్నిటి కట్టుకుంటూ ఇంట్లో గడుపుతూ చేస్తాను అనమాట. ఏదైనప్పటికీ రూపాయి రూపాయి పోగు చేసుకుంటాను ఉన్నాను తప్ప, ఎందుకంటే నాకు ముగ్గురు పిల్లలు, నా ముగ్గురు పిల్లల్ని పోషించాలంటే ఆ మైండ్ దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటున్నాను అనమాట. చిన్నప్పుడు అంటే స్నేహాల వల్ల కొన్ని కొన్ని నష్టాలు చాలా ఇబ్బంది పడ్డాను. దాని గురించి మీకు కొన్ని రోజులు చెబుతాను. స్నేహం వల్ల ఎంత మోసపోయానో, ఎన్ని డబ్బులు నా నష్టమైనాయో ఆ బ్లాగ్స్ మీకు దగ్గరకు వస్తుంది. వాళ్ళని అడిగాను, వాళ్ళు ఈయన పక్షంలో వాళ్ళ గురించి ఇంక సోషల్ మీడియాలో చెబుతానమాట. నా రెక్కల కష్టాన్ని వాళ్ళకి ఇస్తే నన్ను ఆట పట్టిస్తున్నారు. దాన్ని బట్టి మన సబ్స్క్రైబర్లు చాలామంది పోలీసు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు, మనకు సహాయం చేసి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఆలోచనలు కూడా వాళ్ళని సహాయం కూడా కోరాలి. వాళ్ళు ఈవెన్ పక్షంలో ఏదో ఒకటి చేయాలి, లేకుంటే అంత సామాన్యంగా వదిలిపెట్టేది కాదు. ఎందుకంటే నిద్రాహార లేకుండా వాడి కట్టాల్సిన భారాన్ని నా భుజాల మీద వేసుకొని చేయాల్సి వచ్చింది. అవి ఎంత మీకు రెవెన్యూ తర్వాత మీకు ఆ బాకీల గురించి తర్వాత చెబుతానండి. చాలా బాధ ఉంది. నేను మీ ముందు ఇంత నవ్వుతా చేస్తా ఉన్నా కూడా మంచితనానికి పోయి సహాయానికి వెళ్తే చివరికి నాకు కీడుగా మారుతుంది. వాళ్ళ విషయాన్ని కాదు, ఏ విషయం అయినా కూడా అలాగ అవుతుందన్నమాట. మంచిగా పోతుంటే నా చెడు అవుతుంది. అందుకని చెప్పేసి వాటి గురించి మీకు ముందు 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 రోజులు వీడియో చెబుతాను. వాళ్ళని డబ్బులు ఇయ్యని పక్షంలో మనకైతే 33K అంటే 33,000 ఈ నెల మంత్ శాలరీ నాకు వచ్చిందన్నమాట నా Ismart Nani బ్లాగ్స్లో. రాజీకి ఎలాగో రాజీకి ఇంకా ఈ మంత్ శాలరీ కూడా పడింది. ఆ మొబైల్ రాజకుమార్ దగ్గర ఉంది కదా, ఎంత పడింది ఏందని చెప్పేసి రాజకుమార్ ఛానల్లోనే పోస్ట్ చేస్తాను. దీనికి సంబంధించిన దీనికే, దానికి సంబంధించిన దానికే కాబట్టి రాజకుమార్ కూడా దాంట్లో ఎంత పడిందని చెప్పేసి చెప్పింది మీకు. ఓకేనా? ఈ ఇంట్లో పనులు చేసుకుంటూ, బయట పనులు చేసుకుంటూ, క్యాంపింగ్స్ అన్నీ, ఆ పనులు ఈ పని అన్ని ఇవన్నీ పనులు ఆల్రౌండ్గా డైలీ రొటీన్గా ఆల్రౌండ్గా మీకు వీడియోస్ చూపిస్తూ కొంత గొప్ప సోషల్ మీడియా సంపాదించుకోగలుగుతున్నాము.
ఒక 40% సోషల్ మీడియా సంపాదించగలుగుతున్నాను. 60% ఏమో నా సేకరి వల్ల ఆ పని పని చేసుకుంటా, పొలం పనులు కూడా చేసుకుంటా, అంటే నేను అంటూ ఒక సెంటు భూమి వేయకుండా కూలీనాలు చేసుకుంటా ఇలా సేవింగ్ చేసుకుంటున్నాను అనమాట. ముందులో పిల్లలకు ఉపయోగపడతాయని. మన బంగారం కూడా కొంది నాకేమో కట్టలు కట్టలు మిగిలి కాదు, ఈ సోషల్ మీడియాలో కొంత గొప్ప వచ్చినాయి అవి. అలానే నా సేకరి డబ్బులు అవి చేసుకొని అలాగ బంగారం కొనగలిగాను. అలాగే సేవింగ్ చేస్తున్నమాట. ఆ సేవింగ్స్ కూడా ఏమేం చేస్తున్నాను అని చెప్పేసి మేము ముందు ముందు రోజుల్లో చెబుతాను. తర్వాత వచ్చేసి ఇంకా మనం పొద్దుపోతుందండి, త్వరగా వెళ్ళి ఆ డబ్బులు ఇచ్చి రావాలి. చెప్పేకండి 30,000 వడ్డీకి తీసుకుంటే సంవత్సరం క్రితం అవి కట్టేసాను. ఇంకా వాటికి సంవత్సరం మీద 7,000 పై వడ్డీ అయితే ఆ ఇంట్రెస్ట్ కట్టొచ్చులని చెప్పేసి ఆలోచనతో ఉండి వెనకనకనగా మళ్ళీ ఈ సంవత్సరం దాటిందన్నమాట. ఆ 7,000 కట్టి రావాలి. ఇప్పుడు తీసుకున్నా కదా ఆ డబ్బులు ముఖ్యంగా కారణంగా తీసుకోవడానికి విత్డ్రా చేయడానికి ఆ 10,000 కారణం ఏంటంటే ఆ డబ్బులు తీసుకోవడానికి అన్నమాట. పోయి ఇచ్చొస్తాను, సరేనా. మీకు చాలా వీడియో చాలా లెంత్ అయిపోయినట్టు. ఇంకా నెక్స్ట్ వీడియోలో డబ్బులు ఇస్తూ మరి ఆయన 7,000 కూడా మరి ఇంట్రెస్ట్ కట్టమంటాడా, సర్లే పో నువ్వు సాగ చేసేవాడు కదా మరి ఇంకెందుకు ఈ 7,000తో తీసుకొని సర్దుకొని వాళ్ళ జీవితాలు అని చెప్పేసి తీసుకుంటాడా అనేది నేను చెప్పలేను. అక్కడ పోతే అర్థమైద్ది అన్నమాట. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇంకా ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. పొద్దుగుతా ఉంది, నేను కూడా బయలుదేరాలి ఇంకా మిషన్ తీసుకొని. కొత్త అంటే సపోర్ట్ చేయండి ప్లీజ్, ఎందుకంటే 100K subscribers దగ్గరలో ఉన్నమాట. 1,00,000 మంది సబ్స్క్రైబర్లు. కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నానండి. బాయ్.